మాయల ఫకీరు ప్రాణం మర్రిచెట్టు తొర్రలో ఉన్న చిలకలో ఉన్నాయని మనం చిన్నప్పటినుంచే ఎన్నో కథల్లోనూ, సినిమాల్లోనూ చూశాం. ఇక ఊరి చివర ఉండే మర్రిచెట్టును చూస్తే చాలు భయంతో ఇప్పటికీ వణికిపోతుంటారు కొందరు కదా! ఇక పూర్వం ఇప్పటిలా ఏటీఎంలు, బ్యాంకులు లేవు కాబట్టి ఉన్న డబ్బును జాగ్రత్తగా ఏదో ఒక చెట్టు తొర్రలో దాచేవారు. ఇక మర్రిచెట్టయితే అసలు దాని జోలికి ఎవరూ రారు అనుకోని ఎక్కువగా మర్రిచెట్టుకే ప్రిఫరెన్స్ ఇచ్చేవారు. ఇదంతా ఒకప్పటి కథ కదా, ఇప్పుడెందుకు ఇది అని అనుకుంటున్నారా? ఆగండాగండి, అక్కడికే వస్తున్నా. తాజాగా ఒంగోలులో మర్రిచెట్టు తొర్రలో 64 లక్షల రూపాయలు బయటపడ్డాయి. ఇంతకూ ఆ డబ్బులు అక్కడికి ఎలా వచ్చాయి? ఎవరు పెట్టారో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో చూడండి. ఏటీఎంలో డబ్బులు పెట్టడానికి సెక్యూరిటీ వెహికల్స్లో భారీగా డబ్బులు తీసుకొని వెళ్తారని మనందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా ఏప్రిల్ 18న సీఎంఎస్ సెక్యూరిటీ సంస్థకు చెందిన టీం 68 లక్షల రూపాయలతో ఒంగోలు నుంచి బయలుదేరారు. చీమకుర్తి, మర్రిచెట్లపాలెం, దొడ్డవరం, గుండ్లపల్లి, మద్దిపాడు ప్రాంతాల్లో ఉన్న ఏటీఎం మిషన్లలో నింపేందుకు తీసుకువెళ్తున్నారు. అలా గురువారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో భోజనం చేయటం కోసం ఒంగోలులోని కర్నూలు రోడ్డు దగ్గర ఉన్న ఇండియన్ పెట్రోల్ బంకు వద్ద తమ వాహనాన్ని ఆపారు. తినేందుకు బంకులోని ఓ గదిలోకి వెళ్లారు. సీఎంఎస్ సిబ్బంది రావటాన్ని గమనించిన నిందితుడు వారు భోజనం చేయడానికి వెళ్లడం చూశారు. ఇదే మంచి టైమనుకోని ముఖానికి ముసుగు వేసుకొని వచ్చి వాహనం తాళం పగలగొట్టి దానిలో నుంచి 64 లక్షల రూపాయలు విలువైన 500 రూపాయల నోట్ల కట్టలను ఎత్తుకెళ్లాడు. ఇంతలో సిబ్బంది భోజనాలు ముగించుకొని తిరిగి వచ్చి చూస్తే వాహనం తలుపులు తెరిచి ఉండటం గమనించారు. వెంటనే లోపల చూస్తే అందులో 100 రూపాయల నోట్ల కట్టలు మాత్రమే కనిపించాయి. 500 నోట్ల కట్టలు కనిపించలేదు. దాంతో వారు వెంటనే పోలీసులకు సమాచారమిచ్చారు. విషయం తెలుసుకున్న అధికారులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా రంగంలోకి దిగి పెట్రోల్ బంకు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. దానిలో ముసుగు ధరించి వచ్చిన ఓ వ్యక్తి వాహనం తాళం పగలగొట్టి చోరీకి పాల్పడిన దృశ్యాలు రికార్డయ్యాయి. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడి కోసం గాలింపు మొదలుపెట్టి గంటల వ్యవధిలోనే అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఇక నిందితుడి వివరాలు తెలుసుకున్న పోలీసులు షాకయ్యారు. అతడు గతంతో సీఎంఎస్ సంస్థలో పనిచేసిన వ్యక్తి అయిన మహేష్గా గుర్తించారు. ఇతడు గతంలో సీఎంఎస్లో పనిచేసి కొన్నాళ్ల తర్వాత అక్కడ ఉద్యోగం మానేశాడు. ఇక నగదు దొంగిలించిన మహేష్ తన సొంత ఊరు సంతనూతలపాడు మండలం కామేపల్లివారిపాలెంలోని అతడి ఇంటికి సమీపంలోని ఓ మర్రిచెట్టు తొర్రలో దాచిపెట్టాడు. ఇక మహేష్ స్వగ్రామానికి చేరుకున్న పోలీసులు తమదైన శైలిలో అతడిని విచారించటంతో నిందితుడు నేరాన్ని అంగీకరించటమే కాక కాజేసిన డబ్బును పోలీసులకు అప్పగించారు. అలా గంటల వ్యవధిలోనే పోలీసులు ఈ మొత్తాన్ని కలెక్ట్ చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడు మహేష్ రాచర్ల రాజశేఖర్ అనే వ్యక్తితో కలిసి ఈ దొంగతనానికి పాల్పడినట్టు తెలిసింది. అసలు ఒక్కడే ఇంత ధైర్యంగా అంత డబ్బును ఎలా కాజేశాడు? అంత భారీ మొత్తంతో డబ్బు అందులో ఉందని ఎలా తెలిసింది? అని మరింత లోతుగా విచారిస్తే అసలు ట్విస్ట్ బయటకు వచ్చింది. చోరీ జరిగిందని పోలీసులకు కంప్లైంట్ చేసిన సీఎంఎస్ సంస్థ ఒంగోలు బ్రాంచ్ మేనేజర్ గుజ్జల పెద్దకొండారెడ్డి ప్రమేయంతోనే మహేష్ చోరీ చేశాడని తేలింది. దీంతో అతడిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.